అధికార పార్టీ టీఆర్ఎస్ ఆగడాలు రోజురోజుకు మితిమీరిపోతున్నాయి. అధికార పార్టీ టీఆర్ఎస్ సర్పంచ్ భర్త రాధారపు శంకర్ అనే వ్యక్తి రెండవ తరగతి పాపపై అత్యాచారం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో ఘటన. బాధితుల తరపున ఆందోళన చేపట్టిన ప్రజా సంఘాలు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి ఇరవై నాలుగు గంటల్లో అరెస్టు చేస్తామని పోలీసుల హామీ.
ఇరవై నాలుగు గంటలు ఏమైనా తెచ్చుకుంటే మళ్ళీ ఏంది పరిస్థితి? ఏం తెచ్చుకుంటాడు? యాంటిసిపేట్ బెయిల్ అప్పుడేంది పరిస్థితి? అది అడగాలి కదా.
సార్ యాంటిసిపేటరీ కంటే ఫోక్స్ చట్టం
అవన్నీ పెట్టండి సార్.
సార్,
స్టేషన్ కలవండి.
సార్ క్లారిటీ.
అదే మాలాంటి వాళ్ళు జరిగితే ఇప్పటికి లోపల పెట్టేటోళ్ళు రెండు నిమిషాలు పెట్టేటోళ్ళు.
నేను మమ్మీ నాకు ఇక్కడ నొస్తుందని చెప్పింది. అయితే ఏమైందిరా అని అడిగితే ఏం కాలేదు మమ్మీ నొస్తుందని చెప్తే నేను ఇక కొంచెం ఫీవర్ అన్నట్లు అనిపిస్తే సిరప్ పోసిన. ఇక తిన్నాక ఆమె పడుకున్నది. వస్తుందని అంటుంది. ఏమైందిరా ఏమైందిరా అంటే ఏం సప్పుడు చేయలేదు. అయితే మార్నింగ్ అడిగిన అట్లనే లేచి ఏడుస్తుంది. ఏడిస్తే ఏమైందిరా అని అడిగితే ఏమైంది బిడ్డ నిన్ను ఎవరైనా కొట్టిరా ఏమైందని అడిగితే మమ్మీ నాకేం కాలేదు కానీ అని చెప్పింది. నిన్ను ఎవరైనా గిట్ల దగ్గరికి ఇట్లా తీసుకున్నారా బిడ్డ అంటే అవును మమ్మీ అని చెప్పింది. ఎవర్రా అంటే మామ మమ్మీ అంటే ఆమె ఆమె ఆయనని మామ అని పిలుస్తుంది. ఏ మామ మమ్మీ నన్ను దగ్గరికి పిలిచింది మమ్మీ నేను నన్ను టీవీ చూడడానికి పోతే అని చెప్పింది. ఏమన్నాడు రమ్మ టీవీ చూడడానికి పోతే నేను దగ్గరికి రమ్మని ఏమన్నాడు రా అంటే మమ్మీ నన్ను తెప్పించింది మమ్మీ.
అయితే నిందితుడు రాధారపు శంకర్. ఆయన రాధారపు శంకర్ ఆయనకు ఇప్పుడు నీ వాళ్ళ మీ బిడ్డ కానీ నా బిడ్డ కానీ అంత సమానమే కదా. మీ బిడ్డ లెక్క చూసుకొని నా బిడ్డ కూడా అదే న్యాయం జరగాలి, లేదంటే బాగోదు. ఎందుకంటే పొద్దుగాల అడిగిన అడిగినప్పుడు కూడా నాకేం చెప్పిండంటే లేదు నేను చేయలేదని చెప్పిండు. చేయలేదు కాదన్న నీ పేరు చెప్తానంటే లేదు నేను చేయలేదని చెప్పిండు. పోయి కారు తీసుకుని పోయినప్పుడు నేను ఆపితే నా మీద మళ్ళీ రిటర్న్ దాడి జరిగింది. దాడి జరిగింది. ఇది మాత్రము నేను నాకు న్యాయం మాత్రం పక్కా జరగాలి. నా బిడ్డ అది నీ బిడ్డ అనుకొని నా బిడ్డ లెక్క నాకు న్యాయం జరగాలి, అది నా డిమాండ్.
ఏ ఊ వాతుకొని చోరీ హను ఒకదానికి తూ ఫోన్ దోసం తూ కసం కేచి కొట్టిరట.
కస్టడీలో తీసుకుంటాం, మేము అరెస్ట్ చేస్తామని వాళ్ళు చెప్తారు, పోలీసు వాళ్ళు చెప్తారు.
అది అవసరం లేదు. ఫస్ట్ బిడ్డకి ఏం జరిగింది వాడు.
పుట్టినప్పుడు డ్యూటీ చేసి వచ్చినప్పుడు ఏడు ఏడు పది నిమిషాలు అవుతుంది. అప్పుడు డాడీ నాకు ఇక్కడ వస్తుందని చెప్పింది పాప. చేసే చెప్పే వరకు సరే అమ్మ నేను మమ్మీకి చెప్తాను అని చెప్పిన. మమ్మీ వచ్చినప్పుడు మమ్మీకి చెప్పే వరకు ఆమె చూసింది జ్వరం అవుతుందని సిరప్ ఇట్లా చేసింది. పొద్దుగల లేచే వరకు పాప అట్లనే ఏడుస్తుంది. ఏడ్చే వరకు మమ్మీ అడిగింది, అంటే ఏమైంది ఏమైంది ఏమైనా జరిగిందా ఏమైంది అని. అప్పుడితే అప్పుడు చెప్పింది. ఆయనే బెదిరించిండట, చెప్పకమని బెదిరించిండు, అందుకనే చెప్పలేదు ఆమె. ఇప్పుడు జరిగింది కాబట్టి చెప్పింది అన్నట్టు. పే పేరు కూడా చెప్పింది, వస్తుందని చెప్పింది.
నాకు నొస్తుందట బాగా నొప్పి వస్తుంది మమ్మీ నాకు అని చెప్పేసి ఏడుస్తున్నాను.
ఆయన పేరేంటి?
రాధారపు శంకర్.
అందాజ టైం ఎంత?
పాపకు ఆరు సంవత్సరాలు, సెకండ్ క్లాస్. ఆయన సర్పంచ్. ఆయన వాళ్ళ అంటే వాళ్ళ సర్పంచ్ వాళ్ళ భర్త.
నేను పెడతాను, నెంబర్ ఉంది కదా, పెడతాను.
నేను నేను తీస్తలేను మరి.
ఈరోజు వీర్నపల్లి ఎల్లారెడ్డిపేట మండలం
ఓకే.
సర్వసభ్య సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితి ఎదురైంది. ఎల్లారెడ్డిపేట మండలం అల్మాస్పూర్ గ్రామం, గ్రామ సర్పంచ్, అధికార పార్టీ సర్పంచ్, గిరిజన అమ్మాయి, ఆరు సంవత్సరాల వయసు, అత్యాచార ప్రయత్నం. అసలు సమాజం ఎటుపోతుందన్నది ఆలోచించడానికి ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి. మరి అతని పరిస్థితి చూసినట్టయితే ఈయన సత్యం, వీళ్ళ తమ్ముడు ఏదైతే రాధారపు సత్యం ఉన్నాడో, నిన్నగాక మొన్న మన ముఖ్యమంత్రి గారి కుమారికి ఏదైతే బుర్జ్ ఖలీఫాలో అరవై కోట్లు పెట్టి ప్లాట్ కొనిచ్చిండ్రో అందులో ప్రధాన భూమిక పోషించిండు ఈ శంకర్ వాళ్ళ తమ్ముడు. మరి నేను ప్రభుత్వం చట్ట ప్రకారంగా శిక్షిస్తుందా, అందులో నుండి తప్పిస్తుందా? మరి ప్రభుత్వంలో ఉన్న సర్పంచు వాళ్ళ తమ్ముడు ముఖ్యమంత్రి కూతురు వాళ్లకు అతి సన్నిహితమైన వ్యక్తి. మరి ఇక్కడ ఎంత అన్యాయం జరిగింది. అధికార దుర్వినియోగం, అధికారాన్ని అడ్డుపెట్టుకొని అధికార పార్టీ నాయకులు చేస్తున్న నిర్వాకాలు ఇవి. సర్వసభ్య సమాజం తలదించుకోవాల్సిన విషయం. గిరిజన అమ్మాయి, ఆరు సంవత్సరాల వయసు, వీళ్ళ ఆలోచనకు అంతు లేకుండా పోతుంది. అసలు ఈ సమాజం ఎటు పోతుంది? చట్ట ప్రకారంగా ఈరోజు చట్ట ప్రకారంగా పోలీసు వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో ఫోక్సో చట్టం కింద, ఎస్సీ ఎస్టీ చట్టం కింద అరెస్ట్ చేసి చూపిస్తామని చెప్పి మాట ఇచ్చిర్రు. మరి దీన్ని ప్రభుత్వం అడ్డుకుంటుందా? మరి వాళ్ళ పరపతి వీళ్ళు తప్పించుకుంటారా? ఏదో ఒకటి మేము ఇరవై నాలుగు గంటలు ఆగి చూస్తాం. ఒకవేళ దీన్ని గిట్ట తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యమించి ఆ గిరిజన అమ్మాయికి న్యాయం జరిగేలా చేస్తామని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.